హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ ఇంటిని వివరాలన్నీ తెలుసుకునే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మాత్రం నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఏదైనా అమ్ముకోవాలి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒకే ఒక లైక్ చేయండి దయచేసి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి దయచేసి ప్లీజ్. దయచేసి మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి వివరాల్లోకి వెళ్దాము. పెద్దాపురం లలితానగర్లో ఉంది ఫ్రెండ్స్. పెద్దాపురం లలితానగర్ అంటే ఎక్కడ ఉందంటే సామర్లకోట ఊళ్ళోంచి మనం అదే మెయిన్ రోడ్ని డైరెక్ట్గా పెద్దాపురం ఊళ్ళోకి వెళ్తాం కదా ఫ్రెండ్స్. ఊళ్ళోకి వెళ్లకుండానే సామర్లకోటకి పెద్దాపురంకి మధ్యలో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా ఫ్రెండ్స్. పెద్ద పెద్దగా బొమ్మ ఉంటుంది ఆంజనేయ స్వామి వారిది. ఆ స్వామివారి గుడి దగ్గర నుంచి కొంచెం మెయిన్ రోడ్కి కొంచెం అలా ఎదరికెళ్తే ఈ లలితానగర్ లేఅవుట్ అనేసి ఒక పెద్ద బోర్డు ఉంటుంది ఫ్రెండ్స్. జస్ట్ మెయిన్ రోడ్డుకి వంద కిలో వంద మీటర్ల దూరంలోనే, జస్ట్ మెయిన్ రోడ్డుకి వంద మీటర్ల దూరంలోనే ఈ ఇల్లు అయితే కనిపిస్తుంది డైరెక్ట్గా. అంత అద్భుతంగా కట్టిన ఉంటుంది ఈ లేఅవుట్ కూడా. చాలా గేటెడ్ లేఅవుట్ లేఅవుట్ ఫ్రెండ్స్. చుట్టూ ఇల్లులు పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. అంత మంచి ఏరియాలో ఇల్లు దొరకడం చాలా అదృష్టం. ఇది వచ్చేసరికి సౌత్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ బిల్డింగు కార్నర్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. సౌత్ అండ్ ఈస్ట్ నూట డెబ్బై ఐదు గజాల్లో కట్టారు. Two B H K with all ఫర్నిచర్తో పాటు ఆల్ ఫర్నిచర్తో పాటు ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంటుంది, చాలా అద్భుతంగా కట్టారు. ఫుల్ వీడియో కూడా తీయడం జరిగింది, అది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది లింకు. అది ఒకసారి క్లియర్గా చూడాలి అనేసి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది, ఒకసారి దయచేసి చూడండి. ఇది కూడా లేఅవుట్లో కట్టారు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్లు అయితే నలభై అడుగుల రోడ్లు, నలభై అడుగులు రెండు రెండు వైపులా కూడా నలభై అడుగుల రోడ్లే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇల్లు, చాలా బాగా కట్టడం జరిగింది కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం నూట డెబ్బై ఐదు గజాల ఈ ఇంటి కాస్ట్ వచ్చేసరికి డెబ్బై లక్షల వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. డెబ్బై లక్షల్లో ఇల్లు ఎక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్? చాలా అద్భుతంగా కట్టారు. Just ready to move friends. ఇది బ్రాండ్ న్యూ హౌస్ ఫ్రెండ్స్, చాలా బ్రాండ్గా కట్టారు, మంచి క్వాలిటీతో కట్టారు. ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే ఈ పెద్దాపురంలో ఇల్లు కొనుక్కుని హాయిగా సంతోషంగా జీవించాలి అనుకునే వాళ్ళు ఈ ఇంటిని హండ్రెడ్ పర్సెంట్ తీసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇల్లు, అంత బాగుంటుంది. డైరెక్ట్గా చూడాలి అనేసి అనుకుంటే ఇందులో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మేము మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. Thank you for watching Guru YouTube T V. Thank you so much.